Welcome to J P News.
జాతీయ స్థాయిలో చేనేత మరియు హస్తకళల విభాగంలో తిరుపతి జిల్లా మొదటి బహుమతిని పొందడం చాలా గర్వకారణమైన విషయమని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. భారత ప్రభుత్వం నిర్వహించిన O D O P One District One Product జాతీయ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం నేడు న్యూఢిల్లీలోని భారత మండపం ప్రగతి భవన్లో ఎంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ జిల్లా తరపున పాల్గొన్నారు మరియు అవార్డును స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తిరుపతి జిల్లా తరపున ఈ ప్రతిష్టాత్మక అవార్డును స్వీకరించడం ఎంతో గౌరవంగా భావిస్తున్నానని తెలిపారు. రాష్ట్ర చేనేత రంగానికి విశిష్టతను చాటుతూ జిల్లా అభివృద్ధికి తోడ్పడే విధంగా చేనేత రంగాన్ని ముందుకు తీసుకెళ్లడం సంతోషకరమైన విషయమని తెలిపారు. జాతీయ స్థాయి గుర్తింపు ప్రాంతీయ కళాకారుల ప్రతిభను వెలుగులోనికి తీసుకువచ్చే అవకాశాన్ని కలిగిస్తుంది అని తెలిపారు. జాతీయ స్థాయిలో తిరుపతి జిల్లా హ్యాండ్లూమ్స్, హ్యాండ్ క్రాఫ్ట్ కేటగిరీలో మొదటి బహుమతి బంగారు కేటగిరీ గెలుచుకుంది. ఈ బహుమతిని తిరుపతి జిల్లాతో పాటు బాపట్ల కుప్పడం చీరలు, విజయనగరం బొబ్బిలి వీణా గెలుచుకున్నాయి. రెండవ బహుమతి ధర్మవరం చీరలు, మూడవ బహుమతి కాకినాడ అంగర చీరలు గెలుచుకున్నాయి. జిల్లాలో ఓడిఓపి క్రింద ప్రోత్సహిస్తున్న వెంకటగిరి పట్టు చీరలు, స్థానికంగా తయారు చేస్తున్న చేనేత ఉత్పత్తుల వైశిష్టం మరియు నాణ్యత ఈ గౌరవానికి కారణమని కలెక్టర్ తెలిపారు. ఇలాంటి పురస్కారాలు స్థానిక కళాకారులకు ప్రోత్సాహాన్ని కలిగించడంతో పాటు వారి జీవనోపాధికి మద్దతుగా నిలుస్తాయని పేర్కొన్నారు. ఈ అరుదైన పురస్కారాన్ని అందుకున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ను ఈ సందర్భంగా పలువురు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఏపీలో ఓడిఓపిని ప్రోత్సహిస్తున్న విధానం గురించి పీయూష్ గోయల్ అభినందించారు. ఈ కార్యక్రమంలో Ministry of Commerce and Industry Jitin Prasad, Delhi C M Rekha Gupta, A P B C welfare handlooms minister Shrimati Savitha, జిల్లా చేనేత అధికారి రాచపూడి రమేష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది ఇది మనకి రీసెర్చ్ కూడా ఇచ్చారు. ఇండియాలో ఫస్ట్ టైం అవుతుంది. ఇది ఇండియాలో లేదు. జామ్దాని నాలుగు లక్షలు ఇస్తారు, నాకు ఇచ్చిన పదివేలు ఇస్తారు అంటే
అర్థమైంది. అదే అదే ప్రాబ్లం అవుతుంది. ఒరిజినల్ అతనికి రావటం ఎక్కువ డబ్బులు.
పోయినప్పుడు తప్పదు కదా సార్, వాళ్ళు మా దగ్గర ఇది ప్యూర్ సార్,
అంతేలేండి. ఎగ్జిబిషన్ పెట్టించిన వాళ్ళకి.
ఇది pure sir, pure gold, pure silver, మూకా silk, మూకా silk.
రారా నాయనా, రారా రా, రారా లోపలికి రా రా.
లక్ష్మి వృక్షం, లక్ష్మీ వృక్షం. లక్ష్మీ వృక్షం చెట్టు. ఇక్కడ సంతాన లక్ష్మి అని
అదే మా సత్యనారాయణ కదా.
ఇండియాలో ఉంది కానీ సార్, ఇది ఆపోజిట్, ఇది సార్ ఈ పాయింట్ ఉంది సార్, ఆపోజిట్ ఇంటర్లాక్ సిస్టమ్ ఇది. ఇది ఇది ఇండియాలో లేదు. నాన్
సాయి.
కొంచెం డౌన్ చేయండి.
ఒక నిమిషం దా.
ఆనందదాయక విషయం. నిన్న సంత్ కబీర్ అవార్డులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేయడం జరిగింది. అందులో మన తిరు మన ఆంధ్ర రాష్ట్రం తిరుపతి జిల్లా వెం వెంకటగిరికి చెందినటువంటి లక్కా శ్రీనివాసులు గారికి సంత్ కబీర్ అవార్డు రావడం అనేది మనందరికి కూడా ఎంతో గర్వకారణం. ఈ అవార్డు టెక్స్టైల్ హ్యాండ్లూమ్స్లో అత్యున్నత పురస్కారం సంత్ కబీర్ అవార్డు అనేది. ఈ ప్రాంతవాసులకి ఇప్పుడు వరకు కేవలం ముగ్గురికి మాత్రమే ఇది రావడం జరిగింది. అండ్ ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా ఇద్దరికి ఇస్తే అందులో మన లక్కా శ్రీనివాసులు గారికి అందులో ఒకళ్ళు అవ్వడం అనేది నిజంగా ఎంతో గర్వకారణం. మనందరికీ తెలిసిందే, వెంకటగిరి పట్టు చీరలుగా వెంకటగిరి ఏదైతే ఆర్ట్ ఉందో అది ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ఈ మొత్తం ఈ ప్రాంతంలో ఉంది. దీనికి ఈసారి ప్రత్యేకంగా ఏమంటే తను మూగా సిల్క్ అంటే అందులో ఏదైతే మనకి సిల్క్ వామ్ చచ్చిపోకుండా ఆ దాని నుంచి వస్తున్న సిల్క్ మూగా సిల్క్, అది బ్రహ్మపుత్ర వ్యాలీలో మాత్రమే దొరుకుతుంది. అక్కడి నుంచి తెచ్చిన దాని మీద తను వేసినటువంటి టూ పర్సెంట్ గోల్డ్ ప్లస్ సిల్వర్తో కలిపేసినటువంటి డిజైన్కి ఈసారి అవార్డు రావడం, అదేవిధంగా తను చేసినటువంటి ఈ డిజైన్ ఇండియాలో మరెవరు కూడా దాన్ని చేయలేదని, అదేవిధంగా ఏదైతే cross interlinking design both sides visibility ఉంటుందో అది కూడా చాలా ప్రత్యేకగాంచినటువంటి డిజైన్. మా అందరికి కూడా హ్యాండ్లూమ్ తరపు డిపార్ట్మెంట్ తరపు నుంచి, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి రా గౌరవ వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారు, మేమందరం కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలపడానికి ఈరోజు వెంకటగిరి రావడం జరిగింది. Thank you.
పుట్టినిల్లు కాబట్టి గతంలో చీరను అగ్గిపెట్టెలో కూడా పెట్టి చేసినటువంటి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈరోజు లక్కా శ్రీనివాసులు గారు మన రాష్ట్రంలోనే ఒక్కళ్ళకి అవార్డు రావడం, దేశంలో ఇద్దరికి వస్తే అందులో మన వెంకటగిరి నియోజకవర్గం నుంచి లక్కా శ్రీనివాసులు గారు రావడం చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా పదహైదులో కూడా అవార్డు వచ్చింది. ఆ రోజు కూడా నేను ఆయనకి సన్మానం చేసి అంతా చేశాం. కాబట్టి ఇంకా ఇంకా మరెన్నో కూడా చేయాలని చెప్పని కోరుకుంటూ ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పని వీళ్ళతో కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.